హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మొన్న ఫ్రైడే రోజు స్వర్ణముఖి నదిని చూడడానికి వచ్చామని చెప్పాను కదా! ఆ రోజు తీసిన వీడియో అండి. అప్పుడు కూడా ఒకటి పోస్ట్ చేశాను. కింద లింక్ ఇస్తాను చూడండి. చూసారా ఎన్ని నీళ్ళు ఉన్నాయో? ఇప్పుడు కొంచెం తగ్గాయంట ఈ రోజు అయితే. మ్యాక్సిమం చాలా వరకు అలాగే ఉన్నాయంట. ఇక్కడ శివాలయం గుడి పక్కనేనండి స్వర్ణముఖి నది అయితే చాలా బాగుంటుంది. మా వారు మమ్మల్ని అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటారు ఇక్కడికి. అంటే గుంటలు గుంటలుగా ఉంటాయి కదా, అక్కడ నీళ్ళు నిల్చుంటాయి. మునగడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ గుడికి వస్తాము, అలాగే ఇంకా అక్కడ మునగడానికి కూడా వస్తాం అనమాట. కార్తీక మాసంలో అందరూ కూడా ఇక్కడ దీపాలు పెట్టి స్వాములు అందరూ కూడా మునుగుతూ ఉంటారు, స్నానాలు కూడా చేస్తూ ఉంటారనమాట. చాలా బాగుంటుంది. నెక్స్ట్ మంత్ జనవరిలో పండగలు అయిపోయాక ఇక్కడ ఏటి పండుగ చేస్తారండి. చూసారా ఎన్ని నీళ్ళు ఉన్నాయో? ఈ ప్లేస్లో ఏటి పండుగ చేస్తారు నీళ్ళు లేనప్పుడు. అంటే గుంటలు గుంటలుగా ఉన్న దగ్గర నీళ్ళు ఉంటాయి, మిగతా అంతా నీళ్ళే ఉండవు. అప్పుడు చాలా బాగా చేస్తారండి ఏటి పండుగ. అప్పుడు నేను వీడియో కూడా పెడతాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye, subscribe.